Mulugu జిల్లా Jangalapalli లో మరణ మృదంగంపై NTV కథనాలు ప్రకంపనలు రేపాయి. NTV కథనాలతో స్పందించిన అధికారులు గ్రామంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ప్రజల్లో చైతన్యం కలిగించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
Mulugu జిల్లా Jangalapalli లో రెండు నెలలుగా మరణ మృదంగం మోగుతోంది. రెండు నెలల వ్యవధిలో ముప్పై మంది ప్రాణాలు కోల్పోవడంతో గ్రామంలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. ఊరికి అరిష్టం పట్టిందని, కీడు సోకిందని, ఊర్లో దయ్యాలు తిరుగుతున్నాయని, అందుకే ఇంటింటా చావుడప్పులు మోగుతున్నాయని కలవరపడుతున్నారు. జ్వరం బారిన పడి ఆస్పత్రికి వెళ్లాల్సి వస్తే శవమే వస్తుందేమోనని టెన్షన్ పడుతున్నారు. ఊర్లో ఉంటే తమకు కూడా మరణం తప్పదనే భయంతో కొందరు Jangalapalli విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఇలా వెళ్లిన వారిలో విద్యావంతులు కూడా ఉన్నారు. Jangalapalli లో వరుస మరణాలపై NTV వరుస కథనాలు ప్రసారం చేసింది. ఈ ప్రసారాలతో Jangalapalli గ్రామంలో జిల్లా వైద్యశాఖ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ చేపట్టారు. గ్రామంలో ఉన్న ప్రజల రక్త నమూనాలు సేకరించడంతో పాటు శ్వాస సంబంధమైన సమస్యలు, ఇతర వ్యాధులకు సంబంధించి వైద్య పరీక్షలు నిర్వహించారు వైద్య సిబ్బంది. గ్రామంలోని వీధుల గుండా తిరుగుతూ సీజనల్ వ్యాధులు, రోగాల పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
వితౌట్ రీజన్ ఎవరు కూడా చనిపోలేదు. సో అక్కడ కొంచెం దయ్యాలని, భూతాలని, ఇంకోటి బొడ్రాయి అలాంటి సమస్యలని, చిన్న చిన్న లోకల్ సమస్యలతోని ప్యానిక్ అయ్యి ప్రజలు భయాందోళనకు గురి కావాల్సి వచ్చింది. సో అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు కానీ ప్రజలు ఎవరికైనా కూడా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అనేది ఉంటుంది. సో ఇవాళ మేము ఒక మా యొక్క సిబ్బంది సుమారుగా యాభై మంది ఆశాస్, ఏఎన్ఎంస్, డాక్టర్స్ అంతా కలిసి అక్కడ మెగా క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెగా క్యాంప్లో కొంతమంది బ్లడ్ శాంపిల్స్ కూడా తీయడం జరిగింది.
గ్రామ ప్రజల్లో మూఢనమ్మకాల భయముందని, అందుకే సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతోంది వైద్య ఆరోగ్య శాఖ.